రాజమండ్రి నాళం భీమరాజు వీధిలో శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి స్వామి ఆలయంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వినాయక చవితి పూజలు నిర్వహించారు. ఆదిదేవుడు ఏకదంతుడు శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి స్వామి వారి ఆశీస్సులు జనులందరిపై ఉండాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు. వినాయక చవితిని పురస్కరించుకుని స్థానిక నాళం భీమరాజు వీధిలో వేంచేసి ఉన్న నూట డెబ్బై ఐదేళ్ల చరిత్ర కలిగిన శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి స్వామి వారిని ఆయన దర్శించుకున్నారు. ఆలయ పూజారులు, కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన రెండు వందల ఐదు వినాయక చవితి మండపాలకు వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఎంతో భక్తితో వినాయక చవితి సంబరాలు చేసుకోవడం జరుగుతోందని అన్నారు. వినాయక చవితి ప్రారంభం నుంచి శివరాత్రి వరకు మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వడం తమ కూటమి ప్రభుత్వం మంచి ఆలోచన అని అన్నారు. ఆలయ చైర్మన్ మద్ది నారాయణరావు మాట్లాడుతూ తమ కమిటీ సారథ్యంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని అన్నారు. నగర టీడీపీ కోశాధికారి ఇరవై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ శెట్టి జగదీష్ మాట్లాడుతూ నూట డెబ్బై ఐదేళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలోని స్వామివారిని దర్శించుకునేందుకు నగరం నుంచే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి కూడా వేలాదిగా భక్తులు తరలి వస్తారని అన్నారు. మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు మాట్లాడుతూ బ్రిటిష్ వారి కాలంలో నిర్మించిన ఈ ఆలయంలోని స్వామి ఎంతో మహిమ కలిగిన వారని అన్నారు. నగర టీడీపీ అధ్యక్షులు మజ్జి రాంబాబు, ఆలయ కమిటీ సభ్యులు కొమ్మ రమేష్, గ్రంథి ధన్యదీపిక, లక్కోజు వీరభద్రరావు, కూరేళ్ల శిరీష, ఉప్పు సుబ్రహ్మణ్యం, తాతపూడి యశోద తదితరులు ఎమ్మెల్యే వెంట ఉన్నారు.
త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదన్వప్తో జాయతే సర్వం జగదన్వప్తశిష్టతి సర్వం జగదన్వైరయమేష్యతే సర్వం జగదన్వై ప్రత్యేతి త్వం భూమిరాపోనలో త్వం యత త్వం మూలాధారస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం.
మేడం కొంచెం వెనక్కి జరగండి మేడం. మేడం కొంచెం వెనక్కి జరగండి మేడం. మేడం కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి జరగండి. అనే ఫోటో కావాలి నాకు మీడియాలో.
అన్నా చెప్పనా? ఆ నీలిమ ఆ సంబరాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వినాయక చవితి వేడుకలను కూడా అన్యాయంగా గత ప్రభుత్వం వారు ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా ఆనందం. అలాగే ఊర్లో కూడా సుమారు మా తెలుగుదేశం పార్టీ
సార్ ఇలా చూడండి సార్ అందరూ.
కట్ చేశాను.
అన్న అందరూ
శివ శివ శివ
సార్ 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 అలా అందరూ చూడండి సార్.
వెళ్ళండి, కాసేపు పైకి వెళ్తావా?
అందరూ అలా చూడండి సార్, దగ్గరికి వస్తే కట్ అవుతుంది సార్. అలా చూడండి సార్. అందరూ అలా చూడండి సార్. అలా చూడండి సార్.
రాజమహేంద్రవరం నగర ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నగరంలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయక చవితి యొక్క సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ చాలా వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్న విధానం చూస్తే ఒకటి ప్రజలకి వినాయకుడి పట్ల భక్తి, మరొకటి ఈ మండపాలన్నింటికి కూడా ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం. ఎప్పుడూ లేని విధంగా వినాయక చవితి మొదలుకొని ఏదైతే శివరాత్రి వరకు కూడా మండపాలన్నింటికి కూడా ఉచితంగా విద్య ఇవ్వాల వై విద్యుత్ ఇవ్వాలన్నది ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని చలానాస్ కూడా కొన్ని తీసుకోలేదు. అలాగే సెంటిమెంట్గా వినాయకుడి గుడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి నగరంలో సుమారు రెండు వందల విగ్రహాలు ఉన్నాయి. కేవలం మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెట్టిన విగ్రహాలు రెండు వందలు ఉన్నాయి. రెండు వందల విగ్రహాలు కూడా ఈ రోజున వెళ్ళాలి, వాటన్నిటిని కూడా దర్శనం చేసుకోవాలి. ఒకటే కోరుకుంటా ఉన్నాను, ఆ గణనాథుడి యొక్క ఆశీర్వచనలు ఈ రాష్ట్ర ప్రజల పైన ఉండాలి, మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం పైన ఉండాలి. ఏ విధమైన విఘ్నాలు కూటమి ప్రభుత్వం చేసే ప్రజలకి చేసే మేలు కార్యక్రమాల్లో ఏ విధమైన విఘ్నాలు ఉండకుండా విఘ్నాలు తొలగిపోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం సుఖ సంతోషాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. వినాయక చవితి శుభాకాంక్షలు.
Okay sir.
Siddhi Vinayaka Swami దేవాలయం మూడు వందల యాభై ఏళ్ళు చరిత్ర ఉంది అసలు. కానీ మనకు ఒక రికార్డెడ్గా ఏంటంటే నూట డెబ్భై ఏళ్ల క్రితం ఆనకట్ట కట్టినప్పుడు ఇక్కడ విఘ్నాలు ఏవో వస్తున్నాయని చెప్పి, ఎందుకంటే గోదావరి మీద ఫెసిలిటీస్ ఏమీ లేవు అప్పుడు. అంత ప్రాజెక్ట్ చేసినప్పుడు విఘ్నాలు లేకుండా ఉండడానికి అని చెప్పేసి సర్ ఆర్థర్ కాటన్ గారు ఎవరో చెప్తే వచ్చి ఇక్కడ ఈ గుడిలో దండం పెట్టుకుని నేను పని మొదలెడుతున్నానని చెప్పన్నారు. తర్వాత అది పూర్తయ్యాక ఆయన మళ్ళీ లండన్ నుంచి గంట తెప్పించి ఇచ్చారు. దాని మీద ఇప్పటికే ఆ పేర్లు అయ్యి ఉన్నాయి, లండన్ నుంచి వచ్చింది. అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రికార్డు చేశారు. అప్పటి నుంచి ఇక్కడ ఈ గుడికి భక్తులు చా చాలామంది రాజమండ్రి నుంచే కాదు చుట్టుపక్కల ఊరి నుంచి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు. వాళ్ళ కోరికలు తీరుతున్నాయని చెప్పేసి ఈ రోజున చంద్రబాబు గారు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు భువనేశ్వరీదేవి గారు కూడా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుని వెళ్ళారు. తర్వాత చంద్రబాబు గారు విడుదలయ్యాక మళ్ళీ ఆవిడ వచ్చి కృతజ్ఞతలు చెప్పారు. అది ఈ గుడి ప్రాశస్త్యం.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన నవరాత్రుల్లో భాగంగా ఈరోజు వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమైనాయండి. మొదటగా ఆరు నలభై ఐదుకి వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారు వచ్చి విగ్రహ ఉత్సవ విగ్రహం ప్రారంభం చేస్తున్నారండి. ఈ రోజు అంతా చాలామంది భక్తులు ఈ చుట్టుపక్కల నుంచి పెద్ద గత ఇంచుమించు ఒక పదివేల మంది దాకా వచ్చి మన వినాయకుని దర్శనం చేసుకుంటారండి. రేపొద్దున్న రేపు ఉదయం గరిక పూజ, గణపతి హోమం జరుగుతుందండి. రేపు సాయంత్రం భజన కార్యక్రమం జరుగుతుందండి. అదే శుక్రవారం నాడు వచ్చి విశిష్ట కుంకుమ పూజలు జరుగుతాయండి. ఇంచుమించు సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది లేడీస్ వచ్చి కుంకుమ పూజలు జరుపుకుంటారండి. ఇది చాలా చాలా బాగా ఘనంగా జరుగుతుందండి. అలాగే శనివారం నాడు అన్నవరం సత్యనారాయణ వ్రతకల్పన జరుగుతుందండి. అలాగే ఆదివారం నాడు వచ్చి వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుందండి. సోమవారం వచ్చి సహస్ర దీపాలంకరణ జరుగుతుందండి. మంగళవారం వచ్చి నగర సేవ, మన పల్లకి సేవ ఊరు వార్డంతా ఊరు స్వామివారిని ఊరేగిస్తామండి. తర్వాత బుధవారం వచ్చి వినాయకుడి కళ్యాణం జరుగుతుందండి. అదే రోజు సాయంత్రం ఊంజల సేవ జరుగుతుందండి. అప్పటితో నవరాత్రి ఉత్సవాలు ముగి ముగుస్తాయండి. ఆరో తారీఖు శనివారం నాడు మన నిమజ్జనం ఉందండి. అలాగే పదో తారీఖు బుధవారం నాడు మన వినాయక చవితి అన్న సమారాధన ఉందండి. అందరూ భక్తులందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుచున్నాము.
ఓకే.
ముందరగా భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ నూట డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన వినాయకుడి ఉత్సవాలు వాళ్ళతో మొదలైనవి ఘనంగా నవరాత్రులు చేసుకుంటున్నాము అందరం. మా కమిటీ యొక్క సహకారంతో మరియు మా మిత్రబృందం ఇరవై రెండు వారి మిత్రబృందం సహకారంతో ఈ ఉత్సవాలన్నీ బాగా జరగ జరుగుతాయండి. మీరు అందరూ వచ్చి విచ్చేసి ఈ ఉత్సవాలను దగ్గరుండి చూడవలసిందిగా కోరుతున్నానండి.